సార్, యొక్క వరద విపత్తు సమయంలో ఈ యొక్క అజిత్ సింగ్ నగర్ చూసుకుంటే ప్రధానంగా దెబ్బతిన్నటువంటి ఏరియా. ఈ ఏరియాలో ఒక బాధితుడిగా మీరు కూడా చాలా నష్టపోయినట్టున్నారు. దీనికి సంబంధించి అసలు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అధికార యంత్రాంగం కూడా మొత్తం మీకు ఎలా సహాయం చేసింది, అసలు గవర్నమెంట్ గురించి మీరు ఏం చెబుతారు?
వాస్తవంగా చెప్పాలంటే అనుభవం ఉన్న ముఖ్యమంత్రి రాష్ట్రానికి దొరకడం అదృష్టం అండి. దేనికంటే ముందు ఆస్తి నష్టం ఏమో కానీ జన నష్టం లేకుండా కాపాడగలిగిన అధికార యంత్రాంగాన్ని ఇచ్చేసి జన నష్టం లేకుండా చాలా వరకు కవర్ చేసి, ఆస్తి నష్టం అంటే పోయింది, రేపు మనం ఏదో సంపాదించుకుంటాం, గవర్నమెంట్ ఏదో ఇచ్చింది, అది వేరే విషయం. కాకపోతే ప్ర ముందు జనాలకి ఎవరికి ఇబ్బంది లేకుండా, జనాలు ఎక్కువ మరణాలు లేకుండా చాలా బ్రహ్మాండంగా చేసింది గవర్నమెంట్. అంతేకాకుండా మళ్ళీ ఈ ప్రాంతంలో కూడా మన ఈ చూస్తున్నాం, ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయగానే ఎమ్మటే స్పందించి ఉమా గారికి క్లీనింగ్ వాళ్ళని కానీ, వాటర్ ట్యాంకులు కానీ, నిత్యావసర వస్తువులు కానీ అన్ని విధాలుగా వాళ్ళ ఈ మధ్యన సచివాలయం వాళ్ళు కూడా వచ్చి రెండు పూట్ల ఫుడ్ ఇవ్వటం, మూడు పూట్ల పొద్దున్నుంచి కూరగాయలు అయ్యి పంచడం, ఎక్కడా ఇబ్బంది లేకుండా నా జేబులో రూపాయి లేకపోయినా నేను ఉన్న రోజులు బతకడానికి, ఈ వరద టైంలో నేను బతకడానికి అవకాశం కల్పించిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఈ ప్రభుత్వానికి హ్యాండ్సప్ చెప్పాలి. దేనికంటే చిన్న చిన్న ఏమైనా జరిగి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా అనుభవంతో చాలా ముందు చూపుతో ప్రజలు ఇబ్బంది పడకుండా చేసిన ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే చూసాం లోకేష్ బాబు గారు కూడా తిరగటం, అసలు జనాల్లోకి వచ్చి ఈ సింగనార్ ప్రాంతానికి కనీసం నాలుగు సార్లు వచ్చారు సీఎంగా ఉండి లోన్ ఏరియాకి వచ్చారు. ఆయన వచ్చి జనాల్ని అడిగి మీకు ఏ ఇబ్బంది లేదు నేను ఉన్నా అని ఒక భరోసా ఇచ్చాలటం మాకు చాలా ధైర్యం అనిపించింది. మనోధైర్యంతో ఆయన ప్రభుత్వాన్ని మమ్మల్ని ముందుకు లాక్కెళ్ళాడు. ఆయన ప్రభుత్వం కూడా మేము హ్యాండ్సప్ చెప్తామండి, చాలా బాగుంది ఈ ప్రభుత్వం.
ఓకే, కొంతమంది రాజకీయంగా ఆరోపణలు చేస్తున్నారు, సరిగ్గా పట్టించుకోవట్లేదు ప్రభుత్వం, ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే పట్టించుకోవట్లేదు, తిరగట్లేదు అంటున్నారు. దాని గురించి మీరేమంటారు?
ఇందాక చెప్పా ఒకటి రెండు ఇన్సిడెంట్లు నిన్న కూడా నేను చూసా టీవీలో, అది చిన్న ఇన్సిడెంట్, అది ఆ సీన్లో మనం చూసాం. అది చిన్న ఇన్సిడెంట్కి కొన్ని మీడియా, గవర్నమెంట్కి వ్యతిరేకం మీడియా ఏమో దాన్ని పెద్ద ఫోకస్ చేసి ఇచ్చేశారు. అదైతే వీఆర్ఓ తప్పిదం ఉంది, కాకపోతే గవర్నమెంట్ అక్కడ తప్పు చేయలేదే.
కానీ చంద్రబాబు నాయుడు గారు దీని గురించి చాలా స్పష్టంగా జరిగింది. ఎవరైతే ప్రభుత్వ అధికారులు కావచ్చు, వరద బాధితుల పట్ల కానీ మీ పట్ల కానీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఉపేక్షించేది లేదు, కాలర్ పట్టుకొని వాళ్ళని నిలదీయండి, నేను చూసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి ముఖ్యమంత్రిని గతంలో ఎప్పుడన్నా చూసారా?
నేను అనకూడదండి, గతంలో ఐదు సంవత్సరాలు, ఐదు కాదు నేను దరిదాపు పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ వైసీపీలో ఉన్నా, ఎలక్షన్ ముందే టీడీపీకి వచ్చా. వాలంటరీని మేము క్వశ్చన్ చేస్తే, గత ప్రభుత్వంలో వాలంటరీని మేము క్వశ్చన్ చేస్తే మా మీద కేసులు పెట్టిన రోజులు ఉంది. ప్రభుత్వానికి అంత పని చేసినప్పుడు వాలంటీర్ని అంత పై చూపి చూపించాడు. ఈరోజు వీఆర్ఓని ఆపాం, వాళ్ళు వీఆర్ఓని ఆపితే వీఆర్ఓని సస్పెండ్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి. ప్రజల పక్షాన ఉన్నాడు కానీ అధికారుల పక్షాన లేడు ఆయన. అధికారులు తప్పు చేస్తేనే, అధికారులు తప్పు చేయకపోతే అధికారులకు కూడా చాలా బాగా చెప్తున్నాడు ఆయన. అధికారుల యంత్రాంగం కూడా పనిచేస్తుంది. అలాగే ప్రజల పక్షాన వీఆర్ఓలు కానీ అధికారి కానీ ఎవరైనా తప్పు చేస్తే మీరు నిలదీయండి, నేను మీకు భరోసాగా ఉంటానని నిన్న చేసి చూపించారు. అలాంటి ముఖ్యమంత్రి ఉండాలి కానీ ఏదో వాలంటీర్లకి కొమ్ము కాస్తూ సచివాలయాలు కొమ్ము కాస్తూ చేయలే ఆయన. ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు, పేదల పక్షాన్ని నిలబడ్డాడు ఆయన.
వరద అయితే తగ్గింది, మరి మీకు రేషన్ కానీ యొక్క పారిశుద్ధ పనులు కావచ్చు, ఎలక్ట్రిక్ పనులు కావచ్చు, ఇవన్నీ కూడా మరి జరిగాయి మీకు? ఇవన్నీ కూడా
పారిశుద్ధ పనులు, రేషను మొత్తం వస్తుందండి, దానికి ఏం డోకా లేదు.
చూస్తే వాటర్ కూడా వచ్చినట్టున్నాయి ఇప్పుడు మీకు, క్లీనింగ్ వాటర్ కూడా వస్తున్నట్టు, వాటర్ పట్టుకుంటున్నారు.
అవునవును, నేనే ఉదాహరణకి రెండు రోజుల నుంచి నేను వాటర్ దగ్గరుండి చేయిస్తున్నాను. అంటే మా వంతు సాయంగా మేము చేస్తున్నాం, ప్రభుత్వం పంపించిన ఇచ్చేసే వాళ్ళు ఉండాలి కాబట్టి చేస్తున్నాం. ఎమ్మెల్యే గారికి ఫోన్ చేయంగానే రోజుకి నాలుగైదు ట్యాంకర్లు మా హ్యాండ్ ఓవర్లో పంపిస్తున్నారు ఆయన. మరి అలాంటి మాకు ఒక రకంగా చెప్పాలంటే ఎమ్మెల్యే గారు కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఏదున్నా సరే చెప్పంగానే ఎమ్మటే పనిచేసి పెడుతున్నారు. ఈరోజు కూడా నేను విన్నాను, అన్ని గుళ్ళు మసీదులు ఫైర్ సిబ్బందితో కడిగడం. కొద్దిగా ఫైర్ సిబ్బంది వాళ్ళు ఏంటంటే చిన్న చిన్న సందుల్లో రాలేకపోతున్నారు, అదొకటే తప్ప మెయిన్ రోడ్లో ఎక్కడున్నా సరే ఇబ్బంది ఉన్నా సరే ఫైర్ సిబ్బంది కూడా క్లీనింగ్ చేస్తుంది. కా కార్పొరేషన్ కూడా బాగా స్పందిస్తుంది. అది ఇక్కడే కదండి, బయట జిల్లాల నుంచి తీసుకొచ్చి ఎక్కడికక్కడ క్లీన్ చేయించడం అంటే అది చాలా గొప్ప విషయమే. ఇప్పుడు ఒక యంత్రాంగం మహా ఉంటే విజయవాడ నగరంలో రెండు వేల మంది ఉంటారు కార్పొరేషన్ సిబ్బంది. రెండు వేలు కాదు, ఇక్కడ అదనంగా పదివేల మందిని పెట్టి సింగనగర్ ప్రాంతానికే ఎనిమిది వేలు తొమ్మిది వేల మంది సిబ్బంది బయట ఊర్ల నుంచి వచ్చి పనిచేస్తున్నారంటే అది చాలా ఆయన ముందు చూపు పని అని చాలా తొందరగా క్లీన్ చేయాలి. ఇక్కడ ఏంటంటే ఇది ఫెడ్ వచ్చి వెళ్ళిపోవడం ఒక ఎత్తు అయితే మళ్ళీ నెక్స్ట్ జబ్బులు రోగాలు వస్తాయి ఇలా ఉంటే. అది లేకుండా ఉండడానికి కూడా శానిటేషన్ కూడా ముందుగానే ఆయన శుభ్రం చేయించడం, క్లీన్ చేయించడం చేస్తున్నారు.
బ్లీచింగ్ గ్రౌండ్లో
బ్లీచింగ్ అవన్నీ గ్రౌండ్ లెవెల్ వర్క్ మాత్రం బాగా జరుగుతుంది. దానికి పూర్తిగా మాకు హర్షం వ్యక్తం చేస్తుంది.
సార్ చెప్పండి, మొత్తంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వరద విపత్తుకు సమయానికి సంబంధించి ఎలా స్పందించింది, ఏ విధంగా చర్యలు చేపట్టింది అంటారు?
ప్రభుత్వ స్పందన మాత్రం బాగుందండి. అన్ని విష అన్ని విధాలుగా సహాయ సహకారాలు అయితే వస్తున్నాయి. కొన్ని విషయాలు ఒక రేషన్ కానీ ఫుడ్ సప్లై కానీ మోర్ దాన్ సఫిషియెంట్ వస్తున్నాయి. కానీ అది సరిగ్గా సమయానికి అందట్లేదు, అందరికీ కూడా అందట్లేదు. ఎందువలనంటే అది ఎక్కడో ఒక చోట పెట్టేస్తున్నారు వెహికల్స్ అన్నీ. పెట్టడం వలన ఏంటంటే సందులో రాలేని రాలేని వాళ్ళు, వాటర్ ఉన్న వాళ్ళు రాలేకపోతున్నారు. దానివల్ల చాలామంది సఫర్ అవుతున్నారు. అందువల్ల నా ఒపీనియన్ ఏంటంటే రోడ్డుకు ఒకటి ఒక వెహికల్ పెట్టి పెడితే ఆ రోడ్డు వాళ్ళంతా వచ్చేసి వెళ్ళిపోతారు, వాళ్ళు తీసుకుంటారు. అదే నా ఉద్దేశం. తర్వాత శానిటేషన్ ఒకటి మెయిన్. శానిటేషన్ వాళ్ళు మాత్రం ఒక రోడ్డు వస్తే రెండో రోడ్డు మళ్ళీ రావట్లా, అది కూడా కొంచెం తీసుకుంటే ఈ మెయిన్ ఈ రోగాలు రాకుండా ఉంటాయి. అది మా సిన్స్ మా కోరిక. మిగతా విషయాలు మాత్రం మ్యాక్సిమం సపోర్ట్ అయితే ఉందండి, గవర్నమెంట్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ సపోర్ట్ ఉంది. అధికారులు కూడా బాగానే స్పందిస్తున్నారు. కాకపోతే కొన్ని విషయాల్లో చెప్పేది ఏమి లేదు, అది అంతకుమించి వేరేం లేదండి.
రేషన్ ఇవన్నీ కూడా మీకు వచ్చాయి, ఇప్పుడు తీసుకున్నారా?
ఇప్పుడు ఇప్పుడు వస్తున్నామండి. ఈరోజు ఇప్పుడు లైన్లో ఉన్నాం చూసారు కదా, ఒక ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయింది. ఇప్పుడు తంబేసి తీసుకుంటున్నాం. మా ముందు లైన్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ తీసుకొని ఉన్నారు. మరి వాళ్ళకి ఏంటంటే వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి, వచ్చిన వాళ్ళకే వస్తున్నాయి. కానీ రాని వాళ్ళు ఏమీ చేయలేకపోతున్నాడు. దానికి నేను నా ఉద్దేశం ఏంటంటే వెహికల్స్ ఎక్కడ ఏ రోడ్డు కాడ లేదు, అవకాశం ఉంటే ఇంటికి ఒకటి రోడ్డు కూడా ఫ్రీ అయినాయి కాబట్టి ఆ రోడ్లోకి వస్తే ఎవరు కావాలంటే వాళ్ళు తీసుకుంటారు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, అది ఆధార్ ఉన్న వాళ్ళకన్నా ఇస్తున్నానండి, దానికి ఏం ప్రాబ్లం లేదు. అందువలన ఆధార్ ఉన్న వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేసి నోరికి ఇస్తే మాకు హ్యాపీగా ఉంటుంది.
చంద్రబాబు గారికి ఏం చెప్తారు మీ తరపు నుంచి ఏమన్నా ఒకవేళ ఈ సమయం?
ధన్యవాదాలు ఆయనకు, చాలా ధన్యవాదాలు. అంతే.
గుడ్ మార్నింగ్ అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవ సేవల తరపున మేము ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో వాటరు ఉన్నటువంటి ఏ మురికిగా ఉన్నటువంటి వాటిని క్లీన్ చేయడం కానీ ఇట్లా వాటికి మమ్మల్ని Pratap Reddy Madireddy director general of fire service Pratap Reddy Madireddy sir ఆధ్వర్యంలో మమ్మల్ని అందరినీ ఇక్కడ డిప్లాయ్ చేశారు సార్ వాళ్ళ సమక్షంలో. సో మాకు ఇన్ఛార్జ్ ఆఫీసర్స్గా నిరంజన్ రెడ్డి అనేసి ఆ రీజనల్ ఫైర్ ఆఫీసర్ సార్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇక్కడ పది ఫైర్ ఇంజన్స్ అనేటువంటివి ఇక్కడ వర్కింగ్ చేస్తూ ఉన్నాయి. ఇక్కడ సింగ్ నగర్లో యాభై ఎనిమిదో వార్డుకు మా అందరికీ ఇచ్చారు. సో ఈ డిప్లాయ్ చేసిన దాంట్లో మాకు థర్టీ ఫైవ్ మెంబర్స్ స్టాఫ్ ఉన్నారు. ఇప్పుడు అదనంగా ప్రత్తిపాడు వెహికల్ కూడా మాకు వచ్చి చేస్తున్నాము. ఇక్కడ మేము చేసేటువంటి చర్యలు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళని బోటు సహాయంతో తీసుకొని రావడము, మరి అదే విధంగానే ఇక్కడ క్లీన్ అంటే మురికి చేరినటువంటి ఇండ్లలో క్లీన్ చేయడము, తదితర ఏజ్డ్ వాళ్ళని వృద్ధాప్యుల్ని వాళ్ళ సహాయ సహకారాలు అందించడము, ఇటువంటి చర్యల్లో మేము పార్టిసిపేట్ చేస్తున్నాము. ముఖ్యంగా చిన్నపిల్లలు, మహిళలు అంటే వృద్ధులు, వృద్ధ మహిళలకు బోటు కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంది. సో దాదాపు ఇక్కడ ఉన్న ఫైర్ ఇంజన్స్లో మనకు అడిషనల్గా వాటర్ రిక్వైర్మెంట్ కూడా ఇక్కడ ఇప్పుడు అడిషనల్ బ్రౌజర్స్ కూడా మా higher officers D F S R, A D F S R వీళ్ళంతా కూడా దీనికి సమన్వయంతో వాటర్ ట్యాంకర్సు కూడా అవైలబిలిటీ చేశారు. సో ఇక్కడ వాటర్ కూడా ఎక్కడ ఇబ్బందులు రాకోకుండా దాదాపు ట్వెల్వ్ థౌజండ్ లీటర్స్ నుంచి ఎయిటీన్ థౌజండ్ లీటర్స్ వరకు కూడా ఇక్కడ ట్యాంకర్స్ వస్తూ ఉన్నాయి. ఈ వాటర్ ట్యాంకర్స్ రెండు మూడు సార్లు కంటిన్యూటీగా వర్క్ జరుగుతున్నాయి. ఈరోజు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కంటిన్యూటీగా ఒక వీధి తీసుకుంటే ఎక్కడైతే శుభ్రంగా లేదో, తర్వాత ఎక్కడైతే వాటర్తో కూరుకొని అంత డిబారీస్ అంతా ఉన్నాయో వాటిని ఫస్ట్ ప్రిఫర్గా క్లీన్ చేయండి అనేసి వచ్చింది. సో అదే మాదిరి మా సార్ హయ్యర్ ఆఫీసర్స్ వాళ్ళు ఇచ్చిన ఆదేశాలను శిరసావహిస్తూ చేస్తూ ఉన్నాం.
సో చెప్పండి, ఒక కూటమి గవర్నమెంట్ సమయంలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఎలా పనిచేసిందంటే మీరు ఏం చెప్తారు?
గవర్నమెంట్ పరంగా ఎలాంటి ఇబ్బంది లేదండి. ప్రజలకు కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ, వెజిటేబుల్స్, కూరగాయలు కానీ, ఫుడ్ ప్యాకెట్స్ కానీ అంతా చక్కగా చాలా ఫాస్ట్గా త్వరగా రియాక్ట్ అయ్యి స్పందించి జనాలందరికీ మేలు జరిగేలా చేసింది.
చంద్రబాబు నాయుడు గారు మీరు చూసుకుంటే ఆయనే డైరెక్ట్గా గ్రౌండ్లోకి వచ్చి జేసీబీలో తిరుగుతూ ఎవరు వెళ్ళలేని ప్రదేశాలు కూడా వెళ్తున్నారు. అధికార యంత్రాంగాన్ని మొత్తం కూడా ఈ సింగ్ నగర్ ఈ పరిసర ప్రాంతాలు పిలిపించారు. దీని మీద మీరే ఉంటారు?
ఆయన ఈ వయసులో కూడా అలా కష్టపడుతున్నాడు, నిజంగా మనకు ఆశ్చర్యం వేసింది. మిగతా ఎవరు కూడా ఆ రేంజ్లో కష్టపడిన సీఎం ఎవరిని చూడలేదు. ఏ వెహికల్లో అలా తిరగటం అనేది, గ్రౌండ్ లెవెల్లో దిగటం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది ఆయన ఆ రకంగా స్పందించడం అనేది.
ఓకే, ఈ యొక్క ఏదైతే గవర్నమెంట్ ఇచ్చే రేషన్ కావచ్చు, ఈ గవర్నమెంట్ ఇచ్చే వస్తువులు కావచ్చు, నిత్యావసర సరుకులతో పాటు ఫుడ్ ఇవన్నీ కూడా మీకు అందాయి మరి?
అందరికీ అన్నీ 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 అన్నీ
ఇప్పుడు చూస్తే మీ షాప్ కూడా క్లీన్ చేసినట్టున్నారు ఈ యొక్క ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పుడే ఇప్పుడే మేము ఎన్ని రోజుల నుంచి తీయలేదండి, ఇప్పుడే తీసాము. తీయగానే దగ్గరలోనే ఉంది, మమ్మ మాకు విధమైనగా శుభ్రం చేసి పెట్టారు.
ఓకే,
దాని వరకు సంతోషం అండి.
మీ గవర్నమెంట్ మీకు సంబంధించిన గవర్నమెంట్ మొత్తం బాగానే స్పందించింది ఇప్పటివరకు.
మాకు మాకు అందాల్సినవన్నీ ఇంతవరకు చాలా చక్కగా అందాయి, ఇబ్బంది ఏం లేదు.
చంద్రబాబు గారికి మీరు ఏం చెప్తారు ఒకవేళ మీ తరపు నుంచి?
మీరు ఇలాగే కష్టపడుతుంటే ఇంకో పదేళ్ళైనా మీరే వస్తారు సార్.
Okay okay.